ముంగి గ్రామంలో శ్రీ శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవం విజయవంతం చేయాలన్న మాజీ జెడ్పీటీసీ, తెలంగాణ రాష్ట్ర BJP S C Morcha vice president Raju Rathod. Sangareddy జిల్లా న్యాల్కల్ మండలంలోని ముంగి గ్రామంలో శ్రీ శ్రీ దేవగిరి మహారాజు ఆధ్వర్యంలో శ్రీ శ్రీ ఆదిలక్ష్మి ఆశ్రయంలో శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవం జూన్ ఇరవై ఆరు నుండి నాలుగవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. రేపు నాలుగవ తేదీ చివరి రోజున చండీ హోమం పూర్ణాహుతి కార్యక్రమంలో జిల్లాలోని ప్రముఖులు నాయకులు హాజరవుతున్నారు. కావున భక్తులు ఆశ్రమ భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వారాహి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నామని రాజు రాథోడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమానికి వచ్చే భక్తులు ప్రజల కోసం కూకట్పల్లిలోని జెన్ హాస్పిటల్ వారి సహకారంతో డాక్టర్ చాణక్య ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం కూడా నిర్వహించి అవసరమైన వారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు కూడా అందిస్తామని అన్నారు. ఈ అవకాశాన్ని భక్తులు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరిన మాజీ ZPTC, Telangana BJP S C Morcha vice president Raju Rathod అన్నారు.
మరియు పూర్ణాహుతి కార్యక్రమం ఉన్నందున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం ఇట్టి కార్యక్రమాన్ని హాజరై ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, నాయకులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా రావడం జరుగుతూ ఉంది. కావున భక్తులందరూ కూడా జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి ఆదిలక్ష్మి ఆశ్రమంలో జరుగుతున్నటువంటి చండీ హోమాన్ని మరియు పూర్ణాహుతి కార్యక్రమాన్ని వీక్షించి ఇక్కడ అమ్మ యొక్క ఆశీర్వచనాలు తీసుకొని ఈ ఆశ్రమంలో తీర్థప్రసాదాలు, అదేవిధంగా భోజన కార్యక్రమాన్ని స్వీకరించి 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 కోరుకుంటున్నాను. ఆదిలక్ష్మి ఆశ్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ తీర్థప్రసాదాలు స్వీకరించి అని చెప్పాను. ఇవి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాను. శ్రీ వారాహిదేవి నవరాత్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు ఫోర్త్ జూలై నాడు డాక్టర్ చాణక్య గారి గారు జన్ హాస్పిటల్ కూకట్పల్లి వారి యొక్క ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున భక్తులందరూ కూడా అట్టి ఉచిత శిబిరాన్ని సద్వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా free health checkup, free medicine కూడా హాస్పిటల్ వారు అందించడం జరుగుతూ ఉంది. కావు కావున భక్తులందరూ కూడా ఇక్కడ సంబంధించినటువంటి ఎలాంటి రోగ వ్యాధులున్నా ఇక్కడ విచ్చేసి ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. Raju Rathod, ex Z P T C, Nagaligidda, Telangana state B J P vice president. మా అత్త శ్రీ శ్రీ దేవిగిరి మహారాజ్ ముంగి గామెమ, తాలూకా జహీరాబాద్, న్యాల్కల్ మండల్, సంగారెడ్డి జిల్లామై ఓర్ ఆధ్వర్యమై చార్ రోజు కొన్ని ప్రోగ్రామ్ आज శ్రీ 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 ఆదిలక్ష్మి ఆశ్రమమ శ్రీ నవరాత్ శ్రీ వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలు చాలరీచ. आज छब्बीस तारीख जून महीना दो हज़ार पाँच लेताणी सवार चार तारीख जून महीना जुलाई महीना दो हज़ार पच्चीस लगस ఈ కార్యక్రమం చాలు రోజు. సవార్ లాస్ట్ చివరి రోజు కావున సవార్ సే భక్తులు जो శ్రీ ఆదిలక్ష్మి మాతార్ जो భక్తులు छ आज దేవిగిరి శ్రీ శ్రీ దేవిగిరి మహారాజ యొక్క కోణ సే భక్తులు छ సే ఆ జిల్లామై చదువుకొని సేవేన ఆతాణిన్ ఆశ్రమమై जो చాలు రోజు కొన్ని కార్యక్రమమై ఆరేజు కొని अपने జిల్లార మోటే లీడర్లు పెద్ద నాయకులు మహారాజ్ आणि वो साथो साथ तांडे नायक कारभारी पुजारी भी वो तारेच. आणि ये कार्यक्रममा जो आज नवरात्रि में हुई जो कोणी वाराही देवी नवरात्रि जो चाल रही है चंडी होमम, ये चंडी होमम मेरा लास्ट दाड़ కాబట్టి చండీ మోహ చండీ హోమమ్మ పూర్ణాహుతి రచ జేసారు సే భక్తులోక ఆతాణిన యాడీర్ ఆశీర్వాద లేణు బాపుర్ ఆశీర్వాద లేణు కేతానికి కేతో హ్యో సేన్ మారోడితి వినతి కరోచు. ఉజి भी ये साथों साथ आज उत्तज चार तारीखेर उत्तज ఉచిత వైద్య శిబిరం छ. आज ये जो डॉक्टर चाणक्य चेयरमैन छ कुकटपल्ली जन हॉस्पिटल उंदूर वडिती आता आताणीन वो ఫ్రీ హెల్త్ చెకప్ కరేच जानेर से చెకప్ करताणीन ఫ్రీ మెడిసిన్ దేరేच మందులు బి సే ఫ్రీగా దేరేच. కాబట్టి ఓతాతాణిన कोई भी रेद कुणसी రోగాలు రేద आज బీపీ రేద షుగర్ రేద థైరాయిడ్ రేద दूसरे సంబంధించిన కుణసి జానేర రోగాలు రతో బి ఓతాతాణిన आपण చెకప్ करलेणु अन जाने दकाळलेणु आणि याडीर आशीर्वाद लेताणी से जाणू केन केतो ह्यो म तमने न सेन हात जोडताणी न केरो छु. जय भवानी, जय सेवालाल, जय राम बापू.